ప్రజాయుద్ధ నౌక గద్దరన్న 78వ జయంతి సందర్భంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందామంటూ ప్రతిజ్ఞ.
ప్రజాయుద్ధ నౌక కామ్రేడ్ గద్దరన్న 78వ జయంత్యోత్సవాల సందర్భంగా గద్దర్ ఫౌండేషన్ అదేవిధంగా రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఇవాళ గద్దరన్న జయంతిని జరుపుకుంటున్నాం. గద్దరన్న తన చివరి 30 సంవత్సరాల జీవితంలో భారత రాజ్యాంగాన్ని ఇది 7 తరాల జ్ఞాన యుద్ధ గ్రంథం అని చెప్పాడు. జ్ఞాన యుద్ధ గ్రంథమని అంతటితో ఆగకుండా ఆ జ్ఞాన యుద్ధ గ్రంథాన్ని మొత్తం భారతదేశ వ్యాప్తంగా తన చేత్తో పట్టుకొని ఇదే ఇవాళ మనకు రక్ష అని చెప్పి ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని చెప్పి గద్దరన్న ప్రతినభూని అనేక అంబేద్కర్ విగ్రహాల సభలలో, అనేక సభలలో కామ్రేడ్ గద్దరన్న భారత రాజ్యాంగాన్ని గురించి ప్రస్తావించారు. ఈ సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన భారత రాజ్యాంగంలోని మొదటి పేజీ ప్రస్తావన పీఠిక, రాజ్యాంగం గుండె ఏదైతుందో ఆ పీఠిక మీద మనం ప్రతిజ్ఞ చేద్దాం. దయచేసి సభలో ఉన్న ప్రతి ఒక్కరూ లేచి నిలబడి తమ గుండె పైన లేదా ఇక్కడ ప్రమాణం చేయాల్సిందిగా కోరుతున్నాను. భారతదేశ, మీరందరూ అనాలి ప్లీజ్, భారతదేశ ప్రజల మగు మేము భారతదేశమును సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా మరియు అందరి పౌరులకు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధన, స్వేచ్ఛను, అంతస్తును, అవకాశములలోను సమానత్వము మరియు వారందరిలో వ్యక్తి గౌరవము, జాతి ఐక్యత మరియు అఖండతను చేకూర్చు సౌభ్రాతృత్వమును పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని ఈ 2026 జనవరి 31న మనకు మనము ఈ భారత రాజ్యాంగాన్ని అంగీకరించి ఆది శాసనం చేసుకొని సమర్పించుకుంటున్నాం. జై రాజ్యాంగం! కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ ప్రజాయుద్ధ నౌక కామ్రేడ్ గద్దరన్నకు. కొనసాగిద్దాం గద్దరన్న ఆశయాలను. ప్రజలే గద్దరన్న వారసులు. జై భీమ్.
ప్రతిజ్ఞపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రైకోమ్స్ న్యూస్.